హలో అండి, ఈ బాటిల్ని వాడి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ ఒకే ఒక్క బాటిల్ని reuse చేసి ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూద్దాము. అందరికీ యూజ్ అవుతుందండి, అందుకే చేశాను ఈ వీడియో అయితే. ఫస్ట్ బాటిల్లో ఉన్న స్టిక్కర్ని అయితే రిమూవ్ చేయాలి. చూడండి, ఇలా అయితే బాటిల్ని అయితే కట్ చేస్తున్నాను. అంటే చాక్ని హీట్ చేసి కట్ చేసామనుకోండి చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఇంకా అలానే కట్ చేస్తే మాత్రం కొంచెం ప్రెషర్ పెట్టాల్సి వస్తే వస్తుంది అనమాట. ఇంకా మనకి ఎలా కావాలంటే అలా మార్క్ చేసి కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే మార్క్ చేయకుండానే అలానే కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. అంటే వన్ బాటిల్ని ఫోర్ పార్ట్స్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఫోర్ పార్ట్స్ కదా, ఒక్కొక్క పార్ట్ అనేది ఒక్కొక్క దానికైతే యూజ్ అవుతుంది. ఇంకా బాటిల్స్ యొక్క వన్ పార్ట్ వచ్చేసి అంటే ఈ పార్ట్ అనేది బ్రషెస్ పేస్ట్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికైతే యూజ్ చేస్తానన్నమాట. చూడండి, ఈ వీడియోలో చూపిన విధంగా ఎలా అయితే యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ పార్ట్ అయితే తీసుకుందాము. దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే చీపుర్లు ఉంటాయి కదా, వాటికి మనం దారం కట్టి యూజ్ చేస్తూ ఉంటాం. ఆ దారం అనేది లూజ్ అయ్యి ఒక్కొక్క పుల్ల రాలిపోతూ ఉంటుంది. మనం మళ్ళీ మళ్ళీ దాన్ని టైట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ బాధ లేకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చీపురు పుల్లలన్నీ అంతా బాటిల్లో అయితే పెట్టి ఒకసారి లైట్గా మనము వీడియోలో చూపిన విధంగా హీట్ చేసేసుకోవాలన్నమాట. అలా హీట్ చేసుకుంటే అది టైట్ అయిపోతుంది, లూజ్ అయితే అవ్వదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పార్ట్ తీసుకొని, అంటే పెద్ద పెద్ద ఆయిల్ బాటిల్స్ ఉంటుంది కదా, దాని నుంచి వేరొక బాటిల్లోకి ఆయిల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా తీసి ఒక దాంట్లో పెట్టి అది పోసుకోవచ్చు అనమాట. ఇంకా అదే కాకుండా చూడండి, ఇలా కట్ చేసి కూడా అలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం క్యాప్ దగ్గర కట్ చేసాం కదా, ఆ క్యాప్ దాన్ని కూడా మనము బట్టల క్లిప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఏ విధంగా అయితే ఎగ్జాంపుల్ అయితే చూపిస్తాను. ఇంకా క్యాప్ను కూడా సగం వరకు కట్ చేసుకొని బట్టల క్లిప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిన విధంగా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట బట్టల క్లిప్గా. చూడండి ఎలా పెడుతున్నానో ఇదనమాట. ఒకే ఒక బాటిల్లో ఇన్ని రకాలుగా reuse చేసి యూజ్ చేసుకోవచ్చు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.